మన భారత రత్న మనందరి మార్గదర్శి దేశాన్ని ఇరవై ఒకటో శతాబ్దంలోకి తీసుకుపోవడానికి కలలు కానీ ఈనాడు మనం ఉపయోగిస్తున్నటువంటి సాంకేతిక విప్లవానికి నాంది పలికినటువంటి పద్దెనిమిది సంవత్సరాలకి ఓటకు కల్పించి ప్రజాస్వామ్యాన్ని విశ్వాసంలో ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం చేసినటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహ విష్కరణ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద జరిగింది ఈ కార్యక్రమంలో పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపా దాస్ గారు గౌరవ మంత్రులు గౌరవ మాజీ పిసిసి అధ్యక్షులు శాసన సభ్యులు పార్లమెంటు సభ్యులు శాసన మండలి సభ్యులు కార్పొరేషన్ చైర్మన్లు మేయర్ గారు సలహాదారులు అదేవిధంగా కార్పొరేటర్లు కరీంన హైదరాబాద్ సంబంధించినటువంటి అనేక మంది రాష్ట్ర స్థాయి నాయకులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క రాజీవ్ గాంధీ గారి విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి రోడ్లు భవనాల శాఖకు సంబంధించినటువంటి మంత్రి గౌరవ నేని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను